బాబు నిద్రపోయాడా సాలిడ్ గా చంద్రి మంది చంది వాడిని నిద్రపుచ్చడంలో నీ తర్వాత ఎవరైనా పిల్ల ఇన్నేళ్ళైనా ఇప్పటికీ నీ బాడీ టచ్ చేస్తుంటే నా బాడీలో వైబ్రేషన్స్ వస్తున్నాయి వైబ్రేషన్ వచ్చేది నా బాడీ నుంచి కాదు మరి నీ ఫోను ఆ రాణి సమయత తిరిగి జంగోడు కడక్క తిరిగి జంగోడు రే ఫణి నాకు నిద్ర పట్టట్లేదురా పాట పాడినా రే ఆ అమ్మాయి గుర్తొస్తుందిరా కష్టపడి పిల్లాని పడుకోబెట్టి వచ్చా నేను నీతో మాట్లాడుతుంటే పిల్లని పడుకోబెట్టి వచ్చానంటావేంటి ఎందుకు కదా కాదు గారి ఏం చేయాలో చెప్పరా ఫణి రే వైఫ్ పక్కనే ఉందిరా చాలా రొజల్ తర్వాత కాస్త టైం దొరికింది ఇంక అయితే ఆ తనని అడుగురా నేను చేయాలో అని నేను అడుగుతాను ఫోన్ చేస్తా గుడ్ నైట్ వీడు ఏడు కంగారు కట్ చేసాడు చెప్తా వెంబి నడుకు అమడ మోమే ఓం ചൊല്ലుమా మామా ఓ చొల్లు ചൊല്ലుమా మామా ఫిబ్ర నీ బాడీ వైబ్రేట్ అవుతుంది ఇప్పుడు నా ఫోన్ ఫనీ ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది ఒకసారి ఫనీకి ఇవ్వమ్మా అసలు ఏం కావడం నీకు మేము పరిశ్రమ కాదా మాకు బతుకులేవా లేవా మాకు కోరికలు ఉండవా హార్మోన్స్ ఉండవారా మాకు కోరికలు ఉంటాయరా మాకు ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది అట్టేట్రా ఒకసారి పిల్ల పిల్లలు పుడితే అన్ని అయిపోయినట్టేనా మొత్తం మూసుకుని వెళ్ళిపోవాలా హస్బెండ్ కి ఒక వైఫ్ ఒంటరిగా దొరికితే ఎలా ఉంటుందో తెలుసా ఎలా ఉంటుందో తెలుసా ప్రశాంతంగా పిల్లలతో కాపురం చేసుకుని ఇవ్వరా ఈ దేశంలో రేయ్ ఇంకా నాకు మూడు లేదు చిరంజీ కడక చిరంజీ కడక

అది ఏమైంది నా మీ అందరికి నాకు నిద్ర అంటే అంత ఇష్టమో తెలుసు కదా అలాంటిది రెండు రోజులు నిద్రపోయి అంటే అంతకంటే ఇష్టమైంది ఏదో నీ జీవితంలోకి వచ్చింది అన్నమాట ఏంటి నానా అది ఎవరు అమ్మాయి మాకు తెలియకుండా నాకే సరిగ్గా తెలీదు కానీ బాగా డిస్టర్బ్ చేస్తుంది పద్మమ్మ నచ్చిందా బాగుంటుందా నచ్చిందంటే బాగుంటుందా అంటే నచ్చింది కాకపోతే దాని కాదంటే తట్టుకునే శక్తి మీ కొడుకుండకు మీరు ఇవ్వలేదనిపిస్తుంది ఏ ఆడదైనా మొగాడి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ముఖ్యంగా మూడే మూడు మొదటిది అంటే కడుపు ఇది తన ఇష్టాలేంటో అడకుండానే తెలుసుకోవడం తన కష్టం ఏదైనా చెప్పకుండానే అర్థం చేసుకోడం సింపుల్ గా చెప్పాలంటే కళ్ళల్లో పెట్టుకుని చూసుకోడం తర్వాతది ధైర్యం ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనల్ని కాపాడగలడు అనే నమ్మకం కలగడం తను మన పక్కనే ఉంటే ఎలాంటి భయాలు అక్కర్లేదు అని ధైర్యాన్ని ఇవ్వగలగడం మూడవది నవ్వు కార్లు బంగళాలు నాలుగు డబ్బులు ఎక్కువ సంపాదించేవాడి కంటే నాలుగు మాటలతో మనసారా నవ్వించగలిగేవాడైతే చాలరా అంతకంటే ఇంకేవీ ఎక్కువ కాదు ఏ ఆడదానికే ఆ అమ్మాయి కాదంటే తట్టుకునే శక్తి నీకు మేమిచ్చామో లేదో తెలియదు గానీ ఏ అమ్మాయినా ప్రేమించడానికి కావాల్సిన అన్ని లక్షణాలు పుష్కలంగా నీకిచ్చాం ఇచ్చాం ఆ అమ్మాయి నాకు నచ్చుతుంది నీకు నవ్వంగారం హలో హలో చిరు ఒకసారి కలుద్దామా ఎక్కడ ఎక్కడా సరే చాలా రోజుల నుంచి అనుకుంటుంది రాజ్య ఎవడి గౌతమ్ కిచ్చు మనసులో ఉన్నదైతే చెప్పేశాను నీ నిర్ణయం కూడా చెప్తే హాయ్ అదే ఇబ్బంది పెట్టానా ఏ హలో విజయ్ మనం కలిసి లా ప్రాక్టీస్ చేసాం కదా అని కొంచెం ఫ్రెండ్లీగా ఉంటే ప్రపోజ్ చేసేస్తావా ఏంటి విజయ్ ఇది ఇందులో తప్పే ఉంది అందరూ చేసేదేగా అంటే కలిసి ట్రావెల్ చేసామని ప్రపోజ్ చేయడం లేదా ప్రపోజ్ చేయడం కోసం ట్రావెల్ చేయడం అంతే తప్ప ఆ ఇంటెన్షన్ లేకుండా ఎవరు బీ ప్రాక్టికల్ ఎవడుంటాడు అలా ఎందుకు ఉండరు చిరు ఉన్నాడుగా ఆల్మోస్ట్ టూ మంత్స్ నుంచి తనతో క్లోజ్గా ట్రావెల్ అవుతున్నాను పైగా ఎవరితోన్నా ఇంత క్లోజ్గా లేను తను అనుకుంటే ఎంతసేపు నీ లై లవ్ యూ చెప్పడానికి అలాంటి ఆలోచనతో నాతో తిరుగుతున్నాడని అస్సలు అనిపించలేదు నాకు సచ్ ప్యూర్ అండ్ హార్నెస్ పర్సన్ తన్ను పిలిచి తన ముందు నీకు చెప్పడం మామూలుగా చెప్పవచ్చు కదా నేను పక్కకెళ్తా తన ముందు నీకు చెప్పాలని కాదు నీ ముందు తనకు చెప్పాలని పిలిచి చిరు నీలా గా ఉన్న పర్సన్ నాకు దగ్గర అవడం నా అదృష్టం థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ ఇన్ టు మై లైఫ్ నువ్వే అన్నావుగా మనసులో ఏమైనా ఉంటే చెప్పేయాలని మేబీ నాలాంటి అమ్మాయి కోసమే దేవుడు చిరంజీవిని సృష్టించాడు అనుకుంటా నిజంగా నాజ్యం మీద మీకు లావలేదా ఓ ఊరుకోబయ్యా ఓ అయితే ఉందా అరే ఏం మాట్లాడుతుందో భయ్యా ఉందా లేదా చెప్పండి అరే మళ్ళీ అడిగింది అడుగుతో హలో పని దొండరికేస్తో పని పడలేదురా నీకు వేస్ట్లలో చలో ఇంకా పడుకోలేదా ఇలాగే కూర్చుని దగ్గరు నీ చందమాం నిజం దూరంగా ఉన్న ఆ చందమాం నిజమా అని చాలాసేపు ఆలోచించాను దగ్గరే ఉంది కదా ఇదే నిజం అని ముట్టుకోపోతే తెలిసింది కాదని దగ్గరే ఉంది కదా ఇదే నిజం అనుకుంటే అది అబద్ధం దూరంగా ఉంది కదా అది అబద్ధం అనుకుంటే అదే నిజం బానే బాడీగా ఒంట్లో ఏం కాలేదు రాత్రి పదకొండు గంటలకు కూర్చొని ఏంట్రా ఈ మాటలు నీకేం తెలియదు మా అంతా అదే వల్లే ఎవడో ప్రపోజ్ చేశాడంట అందరూ నీలా ఉండ చిరు యు ఆర్ వెరీ ఆనెస్ట్ పైగా నీలాంటి దొరకటం అదృష్టం అంటే ఏంటమ్మా అసలు తిడుతుందా పొగుడుతుందా నేను ప్రేమించాలా వద్దా అంటే కనీసం నేను ప్రేమిస్తున్నట్టు తనకు నా మొహంలో కూడా చ చ అస్సలు అర్థం కావట్లేదు మహా పైగా తల్లంట అమ్మాయి కోసమే దేవుడు చిరంజీవి సృష్టించాడంట కానీ ఈ చిరంజీవి కోసమే దేవుడు ఈ అమ్మాయిని సృష్టించలేదు మరి అమ్మాయి కదరా నీకు మళ్ళీ టక్కును ప్రేమించేదు ఇష్టపడ్డానికి కాస్త టైం పడుతుందిరా నువ్వు వెయిట్ చేయి ప్రేమించేటప్పుడు అన్నిటికంటే ఇంపార్టెంట్ మొన్న మూడే మళ్ళీ నాలుగోది ఏంటి చిన్నపిల్లడితో హోంవర్క్ చేయించినట్టు చేస్తున్నావు నాతో పడుకోరా చెప్తా అంటే పరిస్థితి అదే చెప్పండి ఎక్కడా ఇంట్లో అండి ఏం చేస్తున్నారు అమ్మాయింగ్ గా వండుతున్నారంటే ఎప్పుడెప్పుడు తిందామని వెయిట్ చేస్తున్నా అండి ఇంట్లో కనీసం కీర్తన కూడా లేదు సో ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను ఏముందిలేండి స్విగ్గీలు ఆర్డర్ ఇస్తే వాడు వచ్చి నేను ఉండగా ఇస్తే చేయండి మీరు రెడీగా ఉండండి నేను ఫుడ్ తీసుకొచ్చేస్తాను పర్లేదు ఇట్స్ ఓకే అరే చెప్తున్నా కదా మా ఇంటి వంట మీరు ఎప్పుడు టేస్ట్ చేయలేదు కదా తీసుకొస్తా వచ్చేస్తున్నా ఆగండి నెమ్మదిగా నాన్న పన్నీర్ ఉంది అన్నట్టు మర్చిపోయాను చాలా రోజుల నుంచి మొక్క అలాగే ఉండిపోయింది తీర్చేసి వచ్చేవచ్చు ఈ మొక్కు కొడాలి మొక్కు తీర్చుకోవడానికి నాకు పెళ్లి నా కొడుకు నాంతయ్యాక మీ వయసులోకి వచ్చినప్పుడు ఆలోచించుకోవాల్సింది ఇంకా పెళ్ళే కాలేదు